Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఈరోజు వచ్చిన కలెక్షన్ వచ్చి మంగళసూత్ర శారీస్ అండి. ఇవి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అట్లా వస్తుంది. శ్రావణ మాసం స్పెషల్ కింద తీసుకొచ్చామండి. ఇది పళ్ళు అండి. పర్పుల్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు, గోల్డ్ ఇచ్చాడు. శారీ అయితే సూపర్గా ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ అంతా వచ్చిందండి ఇలా డిజైన్ చాలా బాగుందండి. క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవేమి ప్రింట్లు అయిపోవండి, అందరికీ తెలుసు. ఇవంతా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ వెరైటీలు అండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇదిగోండి బ్లౌజ్ ఎక్సలెంట్గా ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. 550 సూపర్గా ఉందండి శారీ. ఇందులో కలర్స్ చూపిస్తాండి. ఫస్ట్ ఇది పర్పుల్కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్కి పింక్ అండి. అన్నీ ఓపెన్ చేయను. శారీస్ అయితే చాలా బాగుందండి. ఇవి 2 పీసెస్ తెప్పించాం. బ్లూకి గ్రీన్ అండి. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ. ఈ శారీ కూడా బాగుందండి. నెక్స్ట్ ఇది ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. ఇవి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఇస్తున్నారండి. ఇవి బాటిల్ గ్రీన్కి ఎల్లో అండి. వాళ్ళు చాలామంది ఇవి పీసెస్ లెక్క తెచ్చుకుంటున్నారు. చాలా చాలా ఎక్కువ అమ్ముతున్నాయి ఇవి. ఇది చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నేవీ బ్లూకి పింక్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది.
రెండు.
నెక్స్ట్ అండి, ఇవి ప్లెయిన్ బ్రాసో శారీస్ అండి. బ్రాసో శారీస్ చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. పళ్ళుకి వచ్చి ఇలా టజిల్స్ వస్తాయండి, ఇలా వస్తాయి. శారీ మొత్తం క్లాత్ అయితే సూపర్గా ఉందండి. జార్జెట్ మీద బ్రాసో, కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. సిల్వర్తో గ్యాప్ బార్డర్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 450 అండి. ఇందులో కలర్స్ చూపిస్తాండి.
ఎల్లోకి రాయల్ బ్లూ అండి, ఇలా వస్తుంది బ్లౌజు. నెక్స్ట్ రెడ్కి రత్నావళి రంగు అండి, రెడ్ కాదు మెరూన్ అండి. నెక్స్ట్ రెడ్ ఎల్లో కాంబినేషన్ అండి, ఎల్లో బ్లౌజ్ ఇచ్చాడండి, ఇలా ఇచ్చాడు. నెక్స్ట్ నేవీ బ్లూకి పింక్ అండి, సూపర్గా ఉందండి. ఈ శారీస్ కూడా బాగున్నాయి, క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి. దీనికి వచ్చి పింక్ బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో వీడియో చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఆ వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. Thank you friends.